సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన అనంతరం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును, ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఆమోదం తెలిపిన సందర్భంగా C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం కొత్త బస్టాండ్ వద్ద, పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్మలా జగ్గారెడ్డి సమక్షంలో టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, పట్టణ అధ్యక్షులు జార్జ్, మండల అధ్యక్షులు బుచ్చిరాములు మరియు హాఫీజ్ షేక్ షఫీ, కిరణ్ గౌడ్, ఉదయ్ భాస్కర్, వెంకటరాజు, నవాజ్, తాహెర్, బాబా హష్మి, బబ్బు, కసీర్ రాజు, ప్రదీప్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జగ్గారెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గన్న గారి నాయకత్వం, నిర్మల జగ్గారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఏ సాయనా
జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గన్న గారి నాయకత్వం, నిర్మల జగ్గారెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
भाई सामने नको रखो भाई.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ సంగారెడ్డిలో మరి ఈరోజు పిసిసి గారి ఆదేశాల మేరకు మరి కార్యక్రమం చే జరిగింది. ఈ కార్యక్రమానికి టౌన్ ప్రెసిడెంట్ జార్జి గారు, కిషన్ సేఠ్ గారు, సంతు, అలాగే షఫీ గారు, కిరణ్, మిగతా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా మహిళ సంఘాలందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చరిత్రలో అక్షరాలు బంగారు అక్షరాలతో లిఖించబడే అదేవిధంగా మరి ఈరోజు మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. ఫార్టీ టూ పర్సెంట్ బీసీ కులగణన చేసిన తర్వాత డిక్లేర్ చేయడం అనేది చాలా సంతోషం. మరి అలాగే ఎస్సీ సబ్ ప్లాన్ కూడా, సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది. ఇన్ని రోజుల చరిత్రలో ఇంత ధైర్యం చేసి ఇంత క్షుణ్ణంగా పరిశీలించి చేయడం అనేది చాలా సంతోషం. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఏ రోజైతే మాట అన్నారో ఆ మాటను తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు మరి దాన్ని సీరియస్గా తీసుకొని బీసీలకు న్యాయం చేయాలి, బీసీలకు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఈ కమిటీ వేయడం జరిగింది. మరి సంగారెడ్డి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మరి చాలా హర్షిస్తున్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా మండలాల్లో, గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రజలందరినీ కూడా మరి ఉత్సాహపరిచి వాళ్ళలో కూడా మంచి ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకొని వాళ్ళకు అవగాహన కల్పించే విధంగా మా ప్రభుత్వము ముందుకెళ్తుంది. ఈ పండగ సంబరాలుగా రోజుకు రోజు కూడా ప్రతి విలేజ్లో, మండలంలో చేయడానికి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు ఇచ్చింది. తప్పకుండా ఆదేశాలు సూచన మేరకు మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
క్వార్టర్లో మా నాయకుడు జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు జార్జ్ పర్యవేక్షణలో మరి తెలంగాణ రాష్ట్రమంతా ఈరోజు పండుగనే పండుగ. అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ కల్పించి ప్రతి వానికి న్యాయం కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రాహుల్ గాంధీ నాయకత్వంలో, సోనియమ్మ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ పర్యవేక్షణలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారి మా నాయకత్వంలో, ఒక బీసీ పిసిసి అధ్యక్షుడు మొట్టమొదటిసారి వారి నాయకత్వంలో, అలాగే మా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకొచ్చి అమలుపరిచి ఈరోజు అసెంబ్లీ ప్రవేశపెట్టిన దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో, మా ఇన్ఛార్జి మినిస్టర్ కొండ సురేఖ గారి నాయకత్వంలో, మా నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, బీసీ నాయ మంత్రులు, ఎస్సీ మంత్రుల నాయకత్వంలో ఈరోజు ఎస్సీ ప్లాను అట్లే బీసీ ప్లాను అమలుపరిచి రాష్ట్రానికే వన్నె తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సభాముఖంగా వారందరికీ కూడా, మా మంత్రులకు అందరికీ కూడా తెలంగాణ పార్టీ తరపున, జిల్లా పార్టీ తరపున, నగర పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వము కులగణన చేస్తే మరి ఆరు ఆనాడు దక్కన్ ప్రాంతమైనటువంటి తెలంగాణ రీజియన్ నైజాం సర్కార్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులగణన చేసింది. దాని తర్వాత రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వమే కులగణన చేసింది. గతంలో ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉండేనో మండల్ కమిషన్ ఇచ్చిన సిఫార్సు మేరకు విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని నలభై రెండు శాతానికి చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో రాహుల్ గాంధీ గారు వరంగల్లో బీసీ డిక్లరేషన్లో ఏదైతే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అనే మాట చెప్పిర్రో ఆ మాటకు కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి తెలంగాణలో బీసీలకు రాజకీయ పరంగా కూడా చాలా అవకాశాలు దొరికే ఉంది కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు నిజంగా పండగ జరుపుకునే రోజు అని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు రావడం జరిగింది. ప్రజలందరూ బీసీలందరూ కూడా ఎస్సీ సమాజం, బీసీ సమాజం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.